No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకునేవారు దగ్గరకు వెళ్ళి చెక్ చేసుకోండి. కుదరకపోతేనే ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న కోడిపుంజును అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి భీమవరం జాతి రిచ్వాటం కలిగిన కోడిగా చెప్తున్నారండి. రంగు చూసుకున్నట్లయితే రసంగి డేగగా చెప్తున్నారు. రసంగి డేగ, ఎత్తు ఇరవై రెండు అంగుళాలు, బరువు వచ్చేసి మూడున్నర కేజీలు, మంచి డబల్ బాడీ, మంచి వాటం కలిగిన కోడిగా బ్రదర్ అయితే మనతో చెప్పారు. పద్దెనిమిది నెలలు దీని యొక్క వయసు ఫ్రెండ్స్, అంటే సంవత్సరంన్నర ఉంటుందని చెప్తున్నారండి. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా అమరావతి, పల్నాడు జిల్లా అమరావతి నుండి బ్రదర్ షరీఫ్ గారికి సంబంధించిన కోడి ఇది. బ్రదర్ ఇంత ముందు కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అయితే అన్ని ప్రాంతాలకు మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే చేస్తామని చెప్పి చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి పదివేల రూపాయలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి పదివేల రూపాయలు చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలనుకునేవారు టైటిల్లో బ్రదర్ నెంబర్ అయితే నేను ఇస్తానండి. కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియో కానీ ఇంకా ఏదైనా మీకు కావాలనుకుంటే పూర్తి వివరాలు అయితే కాల్ చేసి అడిగి తెలుసుకోవచ్చు. ఎలాంటి మరిన్ని అప్డేట్స్ KHR farms channel ద్వారా పొందడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.